చాయ్ అడ్డల కాడ ఏం నడుస్తుంది డిస్కషన్ పాలిటిక్స్ గురించి?
వాళ్ళు ఏం నడుస్తాయి, వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారా, వీళ్ళు వస్తారా, ఎంపీ వాళ్ళు వస్తారా అనేసి.
జనరల్ ఎవరి గురించి హవా నడుస్తుంది, ఎవరి టాక్ ఎక్కువ నడుస్తుంది?
ఇక ఓ టాక్ ఇంకా ఏం తెలియదు. ఇక టాక్
ఆ, ఆ,
నాకు నడుస్తుంది ఇక అన్ని మూడు పార్టీలు ఒకటే ఉంది.
ఆ, ఇక మే థర్టీన్త్కి ఎలక్షన్స్.
థర్టీన్కే
malkajgiriలో ఎవరు గెలిచే అవకాశం కనబడుతుంది?
ఇక ఏం చెప్పలేము, ఇక ఏం చెప్పలేము అంటున్నా.
ఆ, అంతేనా?
వాళ్ళు bjp వస్తుందో కాంగ్రెస్ వస్తుందో అట్లా
ఆ, మీ అభిప్రాయం చెప్పండి.
మా మధ్య ఏం చెప్తాం.
ఆ, మీ మీ ఓన్ అభిప్రాయం చెప్పండి మిగతా వాళ్ళ గురించి. ఇప్పుడు సరే మనం చెప్పిన అభిప్రాయం కరెక్ట్ కావచ్చు, తప్పు కావచ్చు, దాని పెద్ద విషయం కాదు. మీకు ఎవరు బాగా చేసిన అనిపిస్తుంది, సెంటర్లో ఎవరు ఉండాలనిపిస్తుంది అట్లా?
modi ప్రభుత్వం వస్తుంది అనుకుంటా, modi ప్రభుత్వం వస్తుంది అనుకుంటా.
ఆ, సెంటర్లో modiనా? ఎందుకు modi ఎందుకు వస్తుంది అనుకుంటారు?
చేసే పని అట్టుంది ఆయన.
అంతేనా? ఏది కాంగ్రెస్ రాదా? రాహుల్ గాంధీ గెలవడంటావా?
గెలుస్తే చూడాలి ఛాన్సెస్ ఎట్లా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది కదా ఇప్పుడు అట్లా.
సెంటర్లో అయితే bjp ఉండాలనే అభిప్రాయం అయితే ఉందంటావు. ఇక్కడ malkajgiriలో మన etela rajender గురించి ఎట్లా?
ఇక ఇద్దరు మూడు పోటీలు ఉన్నాయి. మహేందర్ రెడ్డి ఉన్నాడు, etela rajender ఉన్నాడు. ఇటు వస్తే మహేందర్ ఏమో చెప్పలేము మహేందర్ రెడ్డికి ఛాన్సెస్
రాగి లక్ష్మారెడ్డి ఉన్నాడు. అంటే ఏ ఏ ఇద్దరి మధ్యలో పోటీకి బలంగా ఉంటుందంట?
ఉండే etela rajender, మహేందర్ రెడ్డి, పట్నం కాంగ్రెస్
etela rajenderకు ఇంకా మహేందర్ రెడ్డికా కాంగ్రెస్ కా? అంటే bjp వర్సెస్ కాంగ్రెస్ నడుస్తా అంటారు.
కాంగ్రెస్
సో ఓవరాల్గా సెంటర్లో bjp ఉండాలనే అభిప్రాయం ఉంది కాబట్టి etela rajender కొంత అవకాశాలు ఉండొచ్చు, అంతేనా?
ఉంటుంది, లైట్ ఉంటుంది.